దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ సమయంలో ప్రియులు దైవజనులు ఐపీసీ మినిస్ట్రీస్లో కొనసాగుతున్నటువంటి ప్రియులు దైవజనులు జాన్సన్ గారితో గ్రేస్ గాస్పల్ టీమ్గా మేము రావడం, ఈ పరిస్థితిని అంతా కూడా చూచి ప్రభు సన్నిధిలో ప్రార్థించాము. అదేవిధంగా టీం ద్వారా కొంత సహాయం చేయడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. ముఖ్యంగా ఈ యొక్క పరిస్థితి అంతటిని చూచినప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంది. దైవజనులు సమస్తమును కూడా కోల్పోయి ఉన్నారు. కాబట్టి దేవుని బిడలముగా మనము చేయదగినటువంటి సహాయము చేయాలని దేవుని వాక్యం చెప్తుంది. మేలు చేయుట యందు విసుగవద్దు అని దేవుని వాక్యం చెప్తుంది. మనం మేలు చేసినప్పుడు నిశ్చయముగా ఆ మేలుకు ప్రతిఫలాన్ని మనం పొందుకునేటువంటి వారంగా ఉంటామని ఈ సమయంలో జ్ఞాపకం తెస్తూ, ఈ టీం ద్వారా మేము చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది దైవజనులను ఆర్థిక పరముగా మీరు బలపరచాలని, అతి త్వరలో దేవుడు మరలా ఒక మంచి గృహాన్ని కట్టుకున్నటకు దేవుడు సామర్థ్యం కలుగు చేయాలని, ప్రస్తుత కాలంలో ప్రక్కనే రెంట్కి వారు ఉంటూ ఉన్నారు. కాబట్టి అద్దె ఇంట్లో ఉండడం అనేటువంటిది అది చాలా కష్టతరమైనటువంటి పని కనుక దైవజనులుగాను, అదేవిధంగా సంఘస్థులుగాను, అదేవిధంగా దేవుణ్ణి ఎరిగినటువంటి మనమందరము కూడా మనకు తోచినటువంటి సహాయము చేయడం ద్వారా దైవజనునికి ఎంతో ఊరటని, సహాయాన్ని కలిగించేటువంటిదిగా ఉంటుంది. అతి త్వరలో వారు చక్కని గృహాన్ని కట్టుకోవడానికి ఆ వీలు ఉంటుంది కనుక ఈ సమయంలో ఆ దైవజనుని పక్షముగా మేమును మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో కోరుచూ ఉన్నాము. తప్పనిసరిగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది కొంత సహాయాన్ని ఆ చేయూతని దైవజనునికి అందించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఆ దైవజనుని యొక్క సంపూర్ణ కుటుంబాన్ని ఆ అన్ని విషయాలలో బలపరచాలని, ముఖ్యంగా శ్రమ దినమున నువ్వు కృంగకూడదని దేవుని వాక్యం చెప్తుంది. శ్రమల్లో నుండి దేవుడు నిశ్చయముగా లేవనెత్తేవాడు కనుక ఆ నిశ్చయముగా దైవజనుని కుటుంబాన్ని అన్ని విషయాల్లో కూడా దేవుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమయంలో ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.